విజయనగరం అంటే ఇప్పుడు మీరు విజయనగరం ఎంపీగా వచ్చారు అప్పలనాయుడు గారు. ఇటు చూస్తేనేమన్నా నెల్లిమర్లు వచ్చేటప్పటికి Janasena పార్టీలోకి వెళ్ళింది మాధవి, అక్కడ చూస్తేనేమో ఎచ్చెర్ల వచ్చేటప్పుడు బీజేపీకి వెళ్ళింది, అక్కడ భారతీయ జనతా పార్టీ. అంటే మీకున్న 7 పార్లమెంట్లో ఒకటి బీజేపీకి వెళ్ళింది, ఒకటి Janasena కి వెళ్ళింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీ గెలుపు ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి మీకు?
ఈరోజు ఉమ్మడి అంటే యాక్చువల్గా ఎన్డీఏ కూటమి అనేది ఒక ఎనర్జీ అయింది.
ఎస్.
దట్టు నేను ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీ ఒక అభ్యర్థిగా, ఒక వ్యక్తిగా, స్థానికుడిగా దాదాపు నాకు 60-70 వేల మెజార్టీది ఒక అంచనాలతో ఉన్నాను.
ఓ 60-70 వేలు మీరు?
ఎస్, నా నియోజకవర్గంలో నా ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎంపీగా 60-70 వేల మెజార్టీ వస్తుంది అక్కడ.
మీకు.
ఎస్, భారతీయ జనతా పార్టీ కూడా వస్తుంది, గెలుస్తుంది, అదేం ఇబ్బంది లేదు.
మరి భారతీయ జనతా పార్టీకి? ఓకే ఓకే
సో నేనేమంటానంటే అక్కడ అలాగే నెల్లిమర్ల ఉన్న Janasena అభ్యర్థి, అలాగే Janasena శ్రేణులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, వీళ్ళంతా ఒక ఉమ్మడిగా, అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని ఒక కాన్సెప్ట్, అలాగే వారు కూడా ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రి అవ్వాలని ఒక ఆలోచన, ఇవన్నీ కూడా బలంగా.
ఓకే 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 కాన్సెప్ట్ బీజేపీది.
అలాగే పవన్ కళ్యాణ్ గారి త్యాగం, ఈ రాష్ట్రం ఖచ్చితంగా త్యాగం చేశాను.
అంటే తెలుగుదేశం పార్టీ అది గుర్తిస్తుందా పవన్ కళ్యాణ్ గారు త్యాగం చేశారు అని?
అందరూ కూడా సార్, క్యాడర్ కూడా ఈరోజు క్యాడర్ కూడా చాలామంది నాతో మాట్లాడతారు పర్సనల్గా.
ఓకే.